మరి ఈ గుడి అభివృద్ధికి వారు ఎంతో కష్టపడి మంచి పేరు తీసుకొస్తారని నేను వ్యక్తం చేస్తున్నా మరి సమాజంలో మంచి పేరు గౌరవం ఉన్నటువంటి వాళ్ళని ఆంజనేయ స్వామికి సేవ చేయాలనుకునే వాళ్ళని మరి ఎన్నుకొని కమిటీలో మరి వారి అందరికి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది మరి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడం ఎంతో మా అందరికీ ఆనందం మద మంచిపాడు ఆంజనేయ స్వామి సమక్షంలో ఈ చక్కటి ప్రమాణ స్వీకారం జరగడం నాకు చాలా ఆనందంగా ఉంది ఈ కార్యక్రమానికి చేసినటువంటి డి చైర్మన్ మాజీ ఎమ్మెల్యే గారు మక్కడి గారికి నాతో పాటు వచ్చినటువంటి లూజండ మండలం వినుకొండ మండలం నాయకులందరికీ నా నమస్కారం అలాగే నియోజకవర్గ వినుకొండ టౌన్ నుండి వివిధ వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఇది ఒక విశేషమైన దేవాలయం అండి ఇక్కడ చైర్మన్ అవటం అంటే ఒక పూర్వజన్మ శుక్రత ఉండాలా ఇక్కడ కార్యవర్గ సభ్యులుగా ఉండాలంటే ఒక దేవుడు ఆశీస్సులు ఉండాలండి మరి ఈ ధర్మకర్త మండలి సభ్యులుగా వీరందరూ ఉండటం చాలా గొప్ప విషయం వీరికి పదమంచి ఆంజనేయ స్వామి వీరాంజనేయ స్వామి వీళ్ళందరికీ అనుగ్రహం ఇచ్చి పాలకవర్గ వర్గ సభ్యులు గాను చైర్మన్ గాను వీరందరికి బాధ్యతలు ఇచ్చారు అంటే నేను ఒకటే నమ్ముతున్నా ఈ ఇంకా అభివృద్ధి చేయాల్సింది చాలా ఉంది మరి అనేక దూర ప్రాంతాల నుండి కూడా ఈ వీరాంజనేయస్వామి భక్తులు ఇక్కడికి వచ్చి మరి మొక్కుంటారు అనేక మొక్కులు తీసినటువంటి అనేక మంది కోరికలు తీసి వేలాది మంది భక్తులు కోరికలు తీసినటువంటి ఆ మదమంజిపాడు వీరాంజనేయ స్వామి యొక్క సేవలో నిస్వార్థంగా ప్రజలు ఆశించిన విధంగా మంచి సేవలు అందించాలి ప్రతి తిరుణాలకి అలాగే ప్రతి దేవుడి యొక్క విశేష కార్యక్రమాలు ఉన్న ప్రతిరోజు ఎంతో నిబద్ధతో మీరు వచ్చి ఇక్కడ సేవ చేయాలి ఒక తిరుణాలు రోజే కాదు ఆర్టీసీ బస్ కూడా వచ్చటి చేస్తాము ముఖ్యంగా ఏ రోజు ఎక్కువగా వస్తారు భక్తులు అనేది ఇప్పుడే ఆర్టీసీ డిఎం గారితో మాట్లాడతాను ఆ రోజు బస్సులు కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని మీ అందరికి మనవి చేస్తున్నా ఇప్పుడు మన చంద్రబాబు గారు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు మహిళలకి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇంకా వాళ్ళు దేవుడు దర్శనానికి వచ్చు మహిళలకి ఇది ప్రత్యేక అవకాశం కాబట్టి ఇప్పుడు బస్సులన్నీ కూడా ముప్పోళ్ళ నిండిపోతున్నాయి మహిళలతోటి చాలా చక్కగా ఆనందంగా బంధువుల ఇంటికి చెల్లెళ్ళ ఇంటికి అక్కలింటికి తమ్ముళ్ళ ఇంటికి అందరి ఇళ్ళకి చక్కగా పోతున్నారు చాలా సంతోషం చంద్రబాబు గారు ఇచ్చిన అవకాశం మహిళలకు ఉచిత పశువు ప్రయాణం అండి ఇది చరిత్రలో ఎవరు ఇవ్వలేదు మన చంద్రబాబు గారు ఇచ్చారు ఇక్కడ మన రాష్ట్రంలో మొట్టమొదట మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు విశేషంగా దేవుడి తిరునాలప్పుడే అప్పుడే కాదండి శనివారం అలాగే మంగళవారం దేవుడి కోసం భక్తులు వస్తుంటారు కాబట్టి మీరు కమిటీ సభ్యులు కూడా వచ్చి మీ చేత సేవలు అందించండి సాయం చేయండి దేవుడి కార్యక్రమంలో విశేషంగా మీరు ప్రతి మంగళవారం శనివారం కూడా దేవుడికి సేవలు అందించాలి వచ్చే తిన్నా ఇంకా ఘనంగా ప్రతి సంవత్సరం బాగా ఘనంగా జరిగేట్టు భక్తులకి మంచిళ్ళు ప్రసాదాలు ఏం కావాలో అన్నీ కూడా చక్కగా ఇచ్చేటువంటి భక్తులు చాలా మంది ఉన్నారు ప్రసాదాలకు ఇచ్చేటువంటి భక్తులు కూడా చాలా మంది ఉన్నారు వాళ్ళందరిని కోఆర్డినేట్ చేసుకొని చక్కగా ప్రతి సంవత్సరం ప్రసాదాలు పెట్టి బాగా చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను మరి పక్కనే కళ్యాణ మండపం కూడా రావడం దానికి పెద్దలందరూ కూడా చాలా సహాయం చేశారు చక్కటి కళ్యాణ మండపం ఇక్కడ రావడం నాకు చాలా ఆనందం పెళ్ళిళ్ళు వివాహాలన్నీ కూడా చక్కగా చిన్న చిన్న వర్షాలు వచ్చిన జల్లులు పడ్డ ఇబ్బంది లేకుండా కళ్యాణ మండపంలో పెళ్లిళ్ళు చేసుకునే విధంగా ఇక్కడ ఉంది ఈ దేవుడి మహత్యం చాలా చాలా ఉంది నా వ్యక్తిగత అనుభవంతో కూడా చెప్తున్నా కాబట్టి ఇలాంటి దానికి సేవకు భగవంతుడు వీళ్ళందరికీ బాయి తప్ప చెప్పారు అలాగే వీరందరూ కూడా చాలా మంది నాకు వ్యక్తిగతంగా పరిచయం ఉన్నటువంటి వాళ్ళు నాతో పాటు కలిసి అన్న ఇంటి రామారావు గారు ఆశ సాధన కోసం చంద్రబాబు గారి కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు అలాగే ఈ దేవుడి సేవలో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ విశేషంగా ధార్మిక కార్యక్రమాలు అప్పుడప్పుడు అన్నదాన కార్యక్రమాలు అలాగే దేవుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ గొప్పగా చేసి మన చైర్మన్ సుబ్బారావు గారు వారి కమిటీ సభ్యులందరూ కూడా చక్కగా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ మా అందరి అభినందనలు తెలియజేస్తూ దేవుడు ఆస్తులు ఎప్పుడు వీళ్ళకు ఉంటాయి వీరు ఆయు ఆయుర ఆరోగ్యాలతో విశేషమైన సేవ దేవుడికి మంచి సేవ చేసుకొని మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను thank you A no. a no. आई एम दाई बिटेन आई एम महोदशो महा अक्लाया आधोफा स्व आवृधा पर्वा मन मेदिनी सुद्रवा देवम विष्णु अडबट कर मलकति हम निमा ओला गानले నేను శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం మదమంచిపాడు గ్రామం దేవాదాయ ధర్మాదాయ సంస్థకు దేవాదాయ ధర్మాదాయ సంస్థకు ధర్మకర్తగా ధర్మకర్తగా నియోగింపబడి దేవాదాయ ధర్మాదాయ దేవాదాయ ధర్మాదాయ సంస్థ సంస్థ అభివృద్ధికి అభివృద్ధికి నిర్వహించదు నేను నిర్వహించడి నేను నిర్వహించడి ఉద్యోగ కార్యములందు ఉద్యోగ కార్యములందు అనురాగ ద్వేషములకు అనురాగ ద్వేషములకు ఆగ్రహములకు ఆధ్యములకు ఏ మాత్రము ఏ మాత్రము కావీనని కావీననే ప్రమాణం చేయుచున్నాను ప్రమాణం చేయుతున్నాను కడలందరి జరుగుతుడు సద్పుత్ర